రైతుల భూమి సమస్యలన్నీ పరిష్కారానికి కృషి చేస్తామని మునగాల మండల తహసీల్దార్ చంద్రశేఖర్ అన్నారు. TV999తో మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల్లో జూన్ నెలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించామని అన్నారు. క్షేత్రస్థాయిలో తిరుగుతూ సమస్యలను తెలుసుకుంటున్నామన్నారు. సమస్యల పరిష్కారం కోసం రైతులందరూ వచ్చి తహసీల్దార్ కార్యాలయంలో తమను కలవచ్చని అన్నారు.
3, 6,
నెలకు 80, 90.
జూన్ 3 నుంచి నిర్వహించబడిన రెవెన్యూ సదస్సులో భాగంగా 1603 దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. వాటిని గ్రామాల వారీగా సదస్సులు నిర్వహించి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరి నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ సమస్యల్లో భాగంగా ఏవి సమస్యలు అయితే ఉన్నాయో మనకున్న మాడ్యూల్స్ ప్రకారంగా భూభారతిలో ఏవైతే మాడ్యూల్స్ అందుబాటులో ఉన్నాయో ఆ మాడ్యూల్ వారీగా గ్రామం వారీగా వాటిని సెగ్రిగేట్ చేసి రోజు క్షేత్రస్థాయి పరిశీలన అవసరం ఉన్న వాటికి క్షేత్రస్థాయి పరిశీలన మరియు కార్యాలయంలో అందుబాటులో ఉన్న రికార్డుల ప్రకారం పరిష్కరించే సమస్యలను కార్యాలయంలోని రికార్డులను అనుసరించి పరిష్కరించడం, ఈ విధంగా పరిష్కారం చేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పటి వరకు 42 అప్లికేషన్స్ సాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా సాదా బైనామా కింద వచ్చిన దరఖాస్తులు అయితేనేమి, భూమి అసైన్మెంట్ కోసం వచ్చిన దరఖాస్తులు అయితేనేమి, ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావాల్సి ఉన్నవి. ప్రభుత్వం నుంచి తగు ఉత్తర్వులు జారీ అయిన వెంటనే వాటిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మిగతా చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కరించగలిగిన సమస్యలన్నింటినీ రోజువారీ ప్రాతిపదికన రోజు ఆ క్షేత్రస్థాయి పరిశీలన చేసి మరియు డెస్క్ ఎక్సర్సైజ్ చేసి రోజుకు 8 నుంచి 10 లేదా 20 దరఖాస్తులను పరిష్కరించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ నెలాఖరు వరకు మొత్తం సమస్యలన్నీ పరిష్కరించడం జరుగుతుంది.
సార్ పేరు, మన మండలం పేరు.
ఫస్ట్ మునగాల మండలం, మునగాల.
సార్, ఇప్పుడు ఈ భూభారతిలో అప్లికేషన్లు వచ్చినాయి కదా సార్, కోర్టు వివాదంలు ఉన్నాయి కానీ సాదా సీదా భయానంలు ఉన్నాయి, అవి ఎట్లా మీరు పరిష్కరిస్తున్నారు?
సాదా బైనామాల గురించి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావాల్సి ఉందండి. దాంట్లో ఒక కోర్టు కేసు పెండింగ్లో ఉంది. కోర్టు కేసు పరిష్కారం అయిన వెంటనే ప్రభుత్వం నుంచి ప్రత్యేక ఉత్తర్వులు రావాల్సి ఉంది. అలాగే ప్రభుత్వ భూములు ఏమైతే అసైన్మెంట్ చేయవలసి ఉన్నాయో లేదో దానికి సంబంధించిన విషయాలు కూడా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావాల్సి ఉన్నది. ఆ దరఖాస్తులు కూడా గ్రామం వారీగా మేము విచారణ చేసుకొని ఆ ప్రభుత్వ ఉత్తర్వుల కోసం ఉంచడం జరిగింది. ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఉత్తర్వులను అనుసరించి పరిష్కరించడం జరుగుతుంది.
సార్, ఇంకో విషయం, అసలు ల్యాండ్ భూములు ఉన్నాయి, ఎవరైనా ఇట్లనే సాదా సీదా భయానాల్లో కొనుగోలు చేస్తారు, వాళ్ళకి ఏ రిజిస్ట్రేషన్ పరంగా చేస్తారా లేకుంటే మామూలుగా ఆర్ఆర్ వాళ్ళ కానీ చేస్తారా, వారసత్వం కింద?
ప్రభుత్వ భూములకు ఆర్వార్ చట్టం వర్తించదండి. ప్రభుత్వ భూములకు ఆర్వార్ చట్టం వర్తించదు. ఆర్వార్ చట్టం కేవలం పట్టా భూములకు సంబంధించింది. అది సాదా బైనామా కింద చేపట్టడం జరగదు. ఇది పీఓటీ చట్టం కింద చేయడం జరుగుతుంది. పీఓటీ చట్టం కింద కూడా ఉత్తర్వులు జారీ కావాల్సి ఉంది. ఆ ఉత్తర్వులు వెలువడిన వెంటనే ఆ ఉత్తర్వులను ఆదేశాలను అనుసరించి తగు చర్యలు తీసుకుంటాం.